నా పేరు భాగ్యలక్ష్మి. మేము హస్మత్పేట నివాసం ఉంటున్నాము. మేము ఇక్కడ గత 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇక్కడ మా తాత మా నాన్నమ్మలందరిది ఇక్కడనే. ఇప్పుడు వచ్చేసి మాకు నోటీసులు ఇచ్చేసి అభ్యంతరంగా ఖాళీ చేయాలి అని అంటున్నారు. మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలా? మాకు 3-4 రోజుల నుంచి తిండి లేదు, టికానా లేదు, ఏం లేదు. ఉంటాయా పోతాయా అని భయంతో మేము ఉంటున్నాము. మాకు ఈరోజు సార్ ఎంపీ గారు etelarajender గారు వచ్చి మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చిండ్రు. మాకు చాలా మంచిగా అనిపించింది. ఆయన ఇట్లానే మా వెనకాల ఉంటే మేము ఇంకా ముందుకు పోతామని కోరుకుంటున్నాం.
నా పేరు తులసమ్మ. మాది హస్మత్పేట చెరువు దగ్గర ఉంటాం మేము. మేము 40 సంవత్సరాలు ఇల్లు కట్టుకొని
దగ్గర నాన్న.
అప్పటి నుంచి ఇక్కడనే ఉంటాము. మమ్మల్ని ఇప్పుడు నోటీసు నిన్న 2 రోజుల కింద నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమంటే మేము 5 రోజులలో ఎక్కడ ఖాళీ చేసుకొని మా పిల్లలు మేము ఎక్కడ రోడ్డు మీదకి రావాలన్నా, మేము ఏడ ఉండాలి, ఏ చెట్టు కింద కూర్చోవాలి, ఏడ కూర్చుంటాము ఇంతమందిమి చెప్పుండ్రి. మనం మాకు ఏదన్నా దారి చూపెట్టుండ్రి, మాకు ఏదైనా దారి చూపెట్టుండ్రి, ఇల్లు ఇయ్యండ్రి. కంటికి నిద్ర లేదు, అన్నం లేదు. మేము 3 రోజుల నుంచి అన్నం తినకుండా మా పిల్లలం మేము ఉపాసం ఉంటున్నాము. రోడ్ల మీదకి తెస్తారా మమ్మలను? మమ్మల్ని ఎట్లా చేస్తారో చెయ్యండి. మాకు ఇవాళ మేము పెద్ద సార్ను పిలిపించినాం, ఈటల రాజేందర్ను పిలిపించి ఆ సారు వచ్చి మాతో మాట్లాడిండు.
సార్ మాకు భరోసా ఇచ్చిండు. భరోసా
మాట్లాడి మీరు ఇంత బాధపడకుండ్రమ్మా, నేను సాయం చేస్తా మీకు అని చెప్పిండు.
ఏం కానీయనని, ఏం కాని
మీకేం జరగనీయా అని చెప్పిపోయిండు. మేము అప్పటి నుంచి జర ధైర్యంగా ఉన్నాము.
నిమ్మలం
మళ్ళీ మీరు ఏం చేస్తారో మా గురించి ఆలోచన చేయండి.
చేయండి ప్రభుత్వం.
మీరు ఆలోచన చేసి మాకు ఏదైనా ఒక న్యాయం చేయాలి. మమ్మల్ని రోడ్డు మీద తేవద్దు. మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు. మేము ఏడ బతకాలి? అసలు మొత్తం మా మన్మరాళ్ళు, కొడుకులు, మన్మళ్ళు అందరము ఈడనే ఒక ఫ్యామిలీలు ఉన్నాం మేము.
ఇక్కడనే అందరు. నా పేరు చంద్రమ్మ. మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మేము మా ఊళ్ళల్లో ఉన్న ఏమన్నా ఉంటే కూడా అదంతా అమ్ముకొచ్చుకొని ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నాము. చాలా సంవత్సరాలు ఆయా మేము ఉండబట్టి ఇప్పుడు నోటీసు అయ్యని ఇయ్యని పట్టుకొచ్చి ఇచ్చి తీసుకోరు తీసుకోరు, ఏం మేమెందుకు తీసుకుంటాం అని అన్నా కూడా తీసుకోరు తీసుకోరు అని బలవంతం చేసి ఇచ్చిండ్రు. ఇచ్చి మీకు బుక్ ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అనుకుంటా ఇచ్చిర్రు. ఇచ్చినాక ఏందో చెప్పరాదని అంటే మేము తర్వాత చెప్తామని ఇచ్చిర్రు. ఇచ్చినాక మీ సంతకం చేయరంటే చేసేసినాం. చేసినాక మళ్ళా మేము సరే చేసినాక అన్నారు కదా మీ ఇల్లులు పోతాయి అని చెప్పారు. అన్నాక ఇల్లులు పోతాయి, ఎట్లా పోతాయి, మీరు నమ్మించి చేస్తారు, మేము బతుకు ఇక్కడనే కదా, మాకు దీన్ని మించింది ఏం లేదు కదా, కూలినాలు చేసుకుంటాను, బయటికి పోయి పని చేసుకొచ్చుకొని ఇంట్లోకి వచ్చి ఉన్నదో లేదో మా ఇంట్లో మేము తింటాను, మేము చేస్తాను, ఉంటాను. చాలా సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని ఇట్లా ఆగం చేస్తే పద్ధతి కదా.
సార్
ఇలా పెద్ద సారు వచ్చిండు, ఆ సారు మాకు ఒక etelarajender వచ్చిండు, మాకు అభయం ఇచ్చిండు, కాసేపు మాకు ధైర్యం అనిపించింది. ఇప్పుడు ఎవ్వరు వచ్చినా కూడా అట్లా చెప్పొద్దు, ఎవరు చేయొద్దు.
ఆ సార్ మా వెనకాల ఉండాలి. ఆ సార్ మా వెనకాల ఉండాలి.
మా సారు మా వెనకనే ఉండాలి, మా సార్ని మేము ఎప్పుడు గుర్తింపు చేసుకుంటాము. మీరు ఇట్లా చేయొద్దు ఎప్పుడైనా కూడా.
ఇల్లు కొనుక్కున్నాం, పైసలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాం.
ఏది ఉంది అది మాట్లాడు.
ఇప్పుడు 16 సంవత్సరాలే. నా కొడుకు, నా కోడలు, నా మనవరాలు, నా మనవలు ఒకటే 40 గజాల జాగాలో ఇల్లు కొనుక్కున్నాం. అది కూలగొడతామంటారు. ఇప్పుడు 4 రోజుల బట్టి మేము అన్నం తింటలేము, ఏడుస్తున్నాం. మరి రేకుల షెడ్ అయినా మంచిదే, పోయి కైకిలు చేసుకొని వచ్చి ఇంట్లో ఉంటామన్న ఆలోచన మీద ఉంది ఇదివరదాకా. ఇప్పుడు పోదామంటే మాకు ధైర్యం ఆగుతలేదు. ఇవాళ వచ్చి ఆ సారు చెప్పినాక ఇప్పుడు అన్నం తిన్నాం మేము అందరం.
రాజేందర్.
రాజేందర్ వచ్చి చెప్పినాక మాకు ధైర్యం వచ్చింది. మేము కంపల్సరీ ఆయన కోరుకుంటున్నాం, మా ఇల్లు పోకుండా ప్రయత్నం
కాపాడు.
భరోసా భరోసా.
చేయాలి, మా ఇల్లు పోవద్దని కాపాడుకోవాలి ఉన్నట్టు ఆయనకుంది మాకుంది కాపాడుకోవాలని.
కాపాడు.
కానీ ఇట్లనైతే చేయొద్దు. వాళ్ళు ఏముంటుందో ఏం పోతారో వాళ్ళు అక్కడ ఏమైనా చేసుకుని మా ఇంట్లో అయితే పోవద్దు అంతే.